ఒక అరణ్యంలో రకరకాల పక్షులు, జంతువులు నివసించేవి. అయితే వాటికి రాజు లేడు. తమకు ఒక నాయకుడంటూ ఉంటే బాగుంటుందని భావించిన జంతువులు ఒకరోజు రాజుని ఎన్నుకోవడానికి సమావేశం అయ్యాయి. ఎవరిని రాజుగా ఎన్నుకోవాలని చర్చలు సాగుతుండగా ఒక కోతి ముందుకు వచ్చి తన విచిత్రమైన హావభావాలతో నాట్యం చేసింది. నాట్యం చూసి జంతువులన్నీ కడుపుబ్బా నవ్వాయి. కోతి చేష్టలకు ముచ్చటపడ్డ జంతువులు దాన్ని తమ రాజుగా ఎన్నుకున్నాయి. ఇదంతా నక్కకు నచ్చలేదు. రాజనే వాడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. బుద్ధిలో, బలంలో అందరినీ మించిన వాడై ఉండాలి. అంతేకాని ఒక కోతి రాజుగా ఉండతగినది కాదు అని అనుకుంది. ఒకరోజు ఆ నక్క ఆహారం కోసం సంచరిస్తుండగా ఒకచోట వేటగాడు పన్నిన ఒక ఉచ్చు, దాని మధ్యలో ఒక పెద్ద రొట్టె ముక్క కనబడ్డాయి. ఆ జిత్తులమారి నక్క చాలా ఆకలిగా ఉన్నా ఆహారం జోలికి వెళ్ళకుండా గబగబా కోతి రాజు దా పరిగెత్తింది. రాజా, సేవకుడు మీకు ఒక బహుమానం ఇవ్వాలనుకుంటున్నారు. మీరు నా వెంట వస్తే ఒక రుచికరమైన ఆహారం దొరికే చోట చూపిస్తాను అని చెప్పింది నక్క. కోతి సంతోషంగా నక్క వెంట వెళ్ళింది. నక్క కోతిని ఆ ఉచ్చు దగ్గరికి తీసుకెళ్ళింది. ఇదిగో రాజా, ఈ రొట్టె ముక్క మీది. అందుకు నేను దీన్ని ముట్టుకోలేదు వినయంగా అంది నక్క. వెనుక ముందు ఆలోచించకుండా కోతి ఒక గెంతులో ముందుకు దూకింది. అమాయకంగా వేటాడి ఉచ్చులో చిక్కుకుపోయింది. రాజనే వాడికి కొంచెం తెలివితేటలు ఉండాలి అంది నక్క. కోతిని అక్కడి నుండి వదిలి వెళ్ళిపోయింది.